మాస్టర్ సివివి గ్రంథము రచన మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్య. సంకల్పము. చాలా కాలము నుండి సోదరవర్గము మాస్టర్ గారి సంగ్రహ జీవితాంశములతో పాటు యోగ మార్గ సమన్వయము కావలెనని కుతూహలపడుచున్నారు. సులభ శైలిలో శాస్త్ర సంకేత ప్రకోపము లేకుండా గ్రంథ విస్తర భీతి కలుగకుండా ఒక చిన్న పుస్తకమును రచింపుమని వారు కోరుచున్నారు. సోదర బృందము కోరిక అనగా వారిలో నుండి వెలువడిన మాస్టర్ గారి సంకల్పమే అని గ్రహించి నేను ఈ రచనకు ఉపక్రమించి తిని. బండి నడుచుచుండగానే రిపేరు చేయవలెను అని మాస్టర్ గారు సెలవిచ్చినట్లు రాత్రులందు ఈ పుస్తకము రచన సాగుట, పగటియందు ముద్రణము జరుగుట ఒకే వరుసలో జరిగినవి. వారి సంకల్పమును వారే ఇట్లు నెరవేర్చుకొనిరి. ఈ గ్రంథము మాస్టర్ గారిది కనుక వారికి సమర్పితము. ఈ గ్రంథ రచనకు కావలసిన మాస్టర్ గారి జీవితాంశములను సేకరించి పెట్టిన సోదరవర్గమునకు నా కృతజ్ఞతలు. ఇట్లు ఎక్కిరాల కృష్ణమాచార్య. విశాఖపట్టణము, అక్టోబర్ 10, 1972. స్వస్తి.